దర్యాప్తు సంస్థలను అడ్డుపెట్టుకుని మోదీ ప్రభుత్వం బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తుందని, రైతుల ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ఏపీకి ఏం చేస్తుందని, బాబు కూటమిలో చేరుతున్నాడో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఎన్డీఏకు తాకట్టు పెడుతున్నాడని మండిపడ్డారు. రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడలేని ఎంపీలు ఢిల్లీలో తిని పడుకోవడానికే వెళ్తున్నారని అన్నారు. ఆయన విమర్శించారు. ఇక జగన్ మూడు రాజధానులను చెప్పి ఋషికొండకు గుండు కొట్టించాడని ఆరోపించారు. బ్లాక్ రాజకీయాలు వ్యతిరేకించే శక్తులతో 20న విజయవాడలో వామపక్షాల సదస్సు నిర్వహిస్తున్నామని, కేంద్ర రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని రామకృష్ణ డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది రైతుల తరఫున నిన్ననే భారీ ఎత్తున రైతులు, రైతు సంఘాలు, అదేవిధంగా వ్యవసాయ కూలీ సంఘాలు, కార్మిక సంఘాలు అందరు కూడా పెద్ద ఎత్తున గ్రామీణ బంద్ చేపట్టారు. కోట్లాది మంది ఇందులో పాల్గొన్నారు. అదేవిధంగా ఢిల్లీ నగరం చుట్టూ కూడా సింభు బార్డర్లో భారీ ఎత్తున రైతులందరూ కూడా చేరుకున్నారు. రైతులందరూ కూడా ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. గతంలో ఇచ్చిన వాగ్దానాలు అమలు